Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు పదవీ విరమణ చేసిన వారికి ఒక వెసులుబాటును కల్పిస్తూ ఒక నిర్ణయం అయితే తీసుకుంది. ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న ఒక సీనియర్ అధికారి ఇటీవల పదవి విరమణ చేశారు. ఇక వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు కనుక వెళ్ళినట్లయితే, హైదరాబాద్ ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేస్తున్న ఒక సీనియర్ అధికారి ఇటీవల పదవి విరమణ చేశారు. ఆయన ఈపీఎఫ్ఓ అధిక పింఛన్కు అర్హులు కావడంతో దరఖాస్తు చేశారు. దాదాపు ముప్పై ఏళ్ళు చే సర్వీస్ చేసిన అధికారికి ఈపీఎఫ్ బకాయిల కింద ఇరవై ఒక్క లక్షలు చెల్లించాలని ఈపీఎఫ్ఓ డిమాండ్ నోటీస్ జారీ చేసింది. ఈ మొత్తం చెల్లిస్తే ఎంత పింఛను వస్తుందనే అంశంలో స్పష్టత లేదు. ఆయన మాదిరే చాలామంది చేతికి అందే పింఛన్ ఎంతో తెలిస్తే ఈ మేరకు అయితే నిర్ణయం తీసుకోవాల్సిన ఆలోచన ఉండిపోయారు. ఓవైపు నోటీసులు వచ్చిన మూడు నెలల్లోనే ఆప్షన్ ఇచ్చి బకాయిలు చెల్లించకపోతే అధిక పింఛన్ అవకాశానికి శాశ్వతంగా దూరమయ్యే పరిస్థితులు నెలకొన్నాయి. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన ఎనభై ఒక్క వేల మంది ఆర్టీసీ ఉద్యోగులకు డిమాండ్ నోటీసులు జారీ చేశారు. ఇందులో ముప్పై వేల మంది మాత్రమే అధిక పింఛన్ల కోసం అంగీకార పత్రాలు ఇచ్చినట్లు తెలిసింది. ఇది లాభదాయకం కాదో తెలియక చాలామంది ఉద్యోగులు అయితే దూరంగా ఉండిపోయారు. ఇంకా ఒక హైదరాబాద్ ఈపీఎఫ్ఓ రీజియన్ పరిధిలో పన్నెండు వేల ఏడు వందల మంది దరఖాస్తు చేశారు. వీరిలో కొందరికి నోటీసులు జారీ అయినప్పటికీ పింఛన్ లెక్కలు తెలియకపోవడంతో అంగీకారం చెప్పకుండా అవకాశాన్ని విడిచిపెడుతున్నారు. జారీ చేస్తున్న డిమాండ్ నోటీసును అనుసరించి అధిక పింఛన్ ఎంత వస్తుందో చెప్పాలంటూ ఇప్పటికే సిబిటి సభ్యుడు, కార్మిక సంఘాల వారు ఈపీఎఫ్ఓ విజ్ఞాపనలు ఇచ్చారు. ఈ మేరకు ఇది ప్రస్తుతం ఆన్లైన్ క్యాలిక్యులేటర్ను సిద్ధం చేసింది. ఇది సర్వీసులో ఉద్యోగుల కన్నా ఇప్పటికే పదవీ విరమణ చేసిన వారికి ఉపయోగకరంగా ఉంది. ఇంకా అధిక పింఛన్ దరఖాస్తులు తమ దరఖాస్తు స్థితి తెలుసుకునేందుకు ఇప్పటికే ఈపీఎఫ్ఓ మెంబర్ పోర్టల్లో సదుపాయం ఉంది. ఈ ఆప్షన్ను ఎంచుకొని ముందుకు వెళ్ళాలి. దరఖాస్తు సంఖ్య లేదా యూఏఎన్ నంబర్ లేదా పీపీఓ నంబర్ నమోదు చేసి ఆధార్ ఓటీపీ తెలుసుకోవాలి. ఈ ఓటీపీని నమోదు చేసిన తర్వాత దరఖాస్తు స్థితి తెలుస్తుంది. అధిక పింఛన్ అర్జీ ఏ స్థాయిలో ఉంది, డిమా అధిక పింఛన్ డిమాండ్ నోటీస్ జారీ అయిందా, ఇంకా పెండింగ్లో ఉందా అనేది తెలుసుకోవచ్చు. దరఖాస్తు స్థితి కింద ఆన్లైన్ క్యాలిక్యులేటర్ ఉంటుంది. డిమాండ్ నోటీస్ జారీ అయిన వారికి మాత్రమే ఇది పనిచేస్తుంది. క్యాలిక్యులేటర్లో ఉద్యోగి పుట్టిన తేదీ, ఈపీఎఫ్ చందా, సర్వీసులో చేరిన తేదీ, ఉద్యోగం నుంచి పదవీ విరమణ చేసిన తేదీ నమోదు చేయాలి. ఇప్పటికే పదవీ విరమణ చేసిన వారికి ఇది ఉపయోగకరంగా ఉంది. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.